హలో ఎవ్రీవన్, ఇంట్రడక్షన్ ఇచ్చే టైం లేదు, సారీ ఏమనుకోకండి. నేను ఈ వీడియోలో భద్రాచలం అండ్ పాపికొండలు వీడియో మొత్తం చూపించబోతున్నాను అనమాట. యాక్చువల్గా భద్రాచలం పాపికొండలు కవర్ చేయాలంటే టూ డేస్ కంపల్సరీ ఉండాలి. కాకపోతే మేము వన్ డేలోనే కవర్ చేసాము. అది ఎలాగో చెప్తాను. Saturday night nine thirty train book చేసుకున్నాము. అది మనకి భద్రాచలం రోడ్ దగ్గర దింపుతుంది. అక్కడ నుంచి మనకి ఆటోస్ అండ్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి టెంపుల్ దగ్గరికి. మేమైతే ఆటో బుక్ చేసుకున్నాం, ఆటో మాట్లాడుకున్నాము. మాట్లాడుకునే అతనైతే మాకు డైరెక్ట్ టెంపుల్ దగ్గరలో ఉన్న హోటల్స్ దగ్గరికి తీసుకెళ్లారు. మేము ఇంకా పడుకోవడం లాంటివి ఏం చేయకుండా డైరెక్ట్ త్రీ థర్టీ ఏమో అయింది అక్కడ దిగేసరికి. ఇంకా డైరెక్ట్ మేము రూమ్స్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయినాము. యాక్చువల్గా చెప్పాలంటే భద్రాచలంకి వెళ్ళినప్పుడు పాపికొండలు కవర్ చేయాలంటే వన్ డే మొత్తం పాపికొండలకి వెళ్ళిపోతుందంట. వన్ డేలో అసలు పాసిబుల్ అవ్వదు అన్నారు. అయితే మేము వచ్చింది పాపికొండలు చూడడానికి కదా అని చాలా డిసప్పాయింట్ అయ్యాము. కాకపోతే రాముల వారి అనుగ్రహం వల్లనే ఏమో తెలియదు కానీ అప్పటికి సుప్రభాత సేవ దర్శనం అనేది ఉందని తెలిసింది. అప్పటికి ఏదో మహోత్సవాలు జరుగు జరుగుతున్నాయి. యాక్చువల్గా దర్శనం అనేది మనకి three thirty four thirty five thirty నుంచి స్టార్ట్ అవుతాయి అంటే ఆ రోజు త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పారనమాట అక్కడ వాళ్ళు. మేము ఇంకా పడుకోవడం లాంటివి ఏం చేయకుండా అక్కడే వాటర్ అక్కడే ఇంకా రూమ్ తీసుకున్నాం కదా, అక్కడే స్నానం చేసేసుకొని డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోయాము. టెంపుల్కి వెళ్ళిపోతే మాకు ఫైవ్ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. అస్సలు పబ్లికే లేరు, అసలు ఎవ్వరు కూడా లేరు. ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ ఏమో ఉన్నారు అంతే. మంచిగా కన్నులార స్వామిని చూసేసుకొని రూమ్కి వచ్చేసి మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని టిఫిన్ అవన్నీ చేసేసి ఎయిట్ థర్టీకి పాపికొండలకి బయలుదేరామన్నమాట. ఎయిట్ థర్టీకి మేము హోటల్ తీసుకున్నాం కదా, అక్కడ వాళ్ళే టికెట్ బుక్ చేసి పాపికొండల టికెట్ కూడా వాళ్ళే బుక్ చేశారు. ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచి మనకి ఒక వ్యాన్లో తీసుకొని వెళ్తారనమాట పాపికొండలు అంటే షిప్ బోటింగ్ దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి మాకు వన్ అవర్ టైం పట్టింది. నైన్ థర్టీ వరకు అక్కడికి రీచ్ అయిపోయాము. వెళ్ళగానే టిఫిన్ స్నాక్స్ అవన్నీ పెడతారనమాట మనకి. అవన్నీ పెట్టిన తర్వాత మెల్లిగా నెమ్మది నెమ్మదిగా అందరినీ బోర్డు ఎక్కిస్తారు.
ఎలా జరిగింది? అందరికి ఒకసారి హాయ్ చెప్పండి ఒకసారి అందరికీ హాయ్.
బోట్లో మనకి అంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి వాళ్ళు ఉంటారనమాట అక్కడ స్టాండప్ కామెడియన్స్ లాగా. వాళ్ళు వాళ్ళే కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో డ్యాన్సెస్ కానీ జోక్స్ కానీ అన్నీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్తే evening six six o'clock అంటే మనము ఒక సిక్స్ సెవెన్ అవర్స్ మొత్తం బోట్లోనే ఉంటాం అనమాట. సో మనకి టైంపాస్ అవ్వడం కోసం వాళ్ళు అక్కడ రకరకాల ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తారు. అక్కడ యాంకరింగ్ చేసిన ముగ్గురు బ్రదర్స్ కూడా ఎంత టాలెంటెడ్ ఉన్నారంటే మాటల్లో కానీ డ్యాన్స్లో కానీ అబ్బా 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 చాలా టాలెంటెడ్ ఉన్నారు. వాళ్ళ ఫుల్ వీడియో నేను తర్వాత పెడతాను వీడియోలో. అండ్ మనకి పాపికొండలు వెళ్ళే దారిలోనే ఒక శివాలయం ఉంటుందంట. అక్కడ మనకి బ్యాంబూస్తో చేసే రకరకాల రకరకాల చెట్లతో అంటే చెట్లతో చేసే డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. మనకు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు అనమాట. అప్పుడే చెట్టు నుంచి తీసిన తేనె అలాంటివి కూడా అమ్ముతారు. అండ్ టెంపుల్ వచ్చేసి చాలా చిన్న అండ్ పురాతన కాలం నాటి చెట్ అది శివాలయం అంట. అది చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట. మనకి లోపల మన కెమెరా అలో లేదు. అండ్ ఇక్కడ ఒక జలపాతం టైప్ చిన్న వాటర్ ఉంది. అది ఎప్పుడు కూడా ఏ సీజన్లో కూడా చాలా చల్లగా ఉంటాయంట వాటర్. సమ్మర్లో వచ్చినా కూడా అక్కడ చల్లగా ఉంటాయంట వాటర్. అక్కడ మనము హ్యాండ్ వాషెస్ అవన్నీ చేసుకొని లోపలికి వెళ్ళి శివుడు దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ బోట్కి వచ్చేసేయాలన్నమాట. ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు అంతే మనకి వాళ్ళు. బోట్ ఎక్కే ముందు మనకి బ్రేక్ఫాస్ట్ పెడతారు. ఈ శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత లంచ్ పెడతారు. అండ్ ఈవినింగ్ దింపేశాక మనకి మళ్ళీ స్నాక్స్ కూడా పెడతారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చాలామంది అంటారు, నీకు అంతగానం లీవ్స్ ఇచ్చేస్తారా ఏంటి, ఎప్పుడు చూసినా ట్రిప్స్లో ఉంటావని. కానీ మేము వేసేది వన్ డే ట్రిప్పే, అది లాంగ్ అయినా సరే మేము ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇలా సాటర్డే నైట్ వెళ్ళిపోయాము. సండే నైట్ అంటే సండే నైట్ మళ్ళీ స్టార్ట్ అయిపోతే మండే మార్నింగ్ వరకు ఇంట్లోనే ఉన్నాము. మండే ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళామన్నమాట. అలా ఉంటుంది. ట్రావెల్ నచ్చితే సరిపోదు, కష్టపడాలి కూడా. అలాంటివి ఎవరేమనుకున్నా నా మనసు చెప్పేదైతే ఒకటే, ట్రావెల్ చేయని, నాకు నచ్చినట్టు ఉండు, నీకు చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసే. ఎందుకంటే ముసలోళ్ళు అయిపోయిన తర్వాత మనం చెక్కలు పట్టుకొని కట్టలు పట్టుకొని అయితే ఆ కొండలు పుట్టలు అయితే ఎక్కలేము. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మా మమ్మీకి ఎక్కడికైనా రా వెళ్దాము టెంపుల్కి అంటే అమ్మో నేను ఆ మెట్లు ఎక్కలేను అని అంటది. ఆ మోకాళ్ళ నొప్పులతో వాటితో వాళ్ళు ఎక్కలేరు. సో మనం ఏజ్ ఉన్నప్పుడే కదా అవి ఇవి అన్నీ చూసేది, ఎక్స్ప్లోర్ చేసేది. మనకి జన్మ ఎందుకుంది, మన భూమి మీద ఉన్న ప్రతి ఒక్క అన్నీ చూ చూ చూడాలి. మనకున్న మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ మెంటల్ ప్రెషర్ కానీ అన్నిట్లోనూ అండ్ మన మిడిల్ క్లాస్ వాళ్ళం చూడాల్సినవి మన దగ్గర ఉండేటివి మాత్రమే చూడగలుగుతాం. మనం ఏదో అమెరికా అక్కడికి ఇక్కడికి వెళ్ళి చూడలేం కదా. ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న ప్రదేశాలు చూస్తూ కనువిందు చేసుకోవాలని నా అభిప్రాయం. ఆనెస్ట్గా చెప్తున్నా, పాపికొండలు ట్రిప్ అనేది వన్స్ లైఫ్ టైం ఒక్కసారైనా వెళ్ళాలి. ఆ అటు ఇటు కొండల మధ్యలో మనకి పాపికొండలు వాగు అనేది, ఆహా, ఆ షిప్ బోటింగ్ అనేది కొన్ని అంటే కొన్ని వాటిని మనం ఎన్ని లక్షలు పెట్టినా కొనలేమనే దాంట్లో ఇది ఒకటి. మార్నింగ్ నైన్ థర్టీకి బోర్డు ఎక్కితే ఈవినింగ్ సిక్స్ థర్టీకి దిగబెట్టారు ఇక్కడ. మళ్ళీ రిటర్న్ వ్యాన్లోనే మళ్ళీ తీసుకొచ్చేస్తారు. అక్కడ నుంచి మేము బస్ బుక్ చేసుకుని హైదరాబాద్కి వచ్చేసాం. Monday morning four ఓ clock వరకు హైదరాబాద్లో బస్ దిగిపోయాము. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టిఫిన్ కట్టుకొని ఆఫీస్కి రెడీ. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Lots of love.